పరమాత్మ దగ్గరికి వెళ్ళాలంటే క్లీన్ స్లేట్ ఉండాలి. అంటే పలక చాలా శుభ్రంగా ఉండాలి. పాపం ఉండకూడదు నీతో, పుణ్యం ఉండకూడదు. అవి రెండు లేకుండా నువ్వు ఉండగలిగితేనే పరమాత్మని చేరే అవకాశం. అందుకని నేను పుణ్యం చేస్తున్నాను కదా, బాగా పుణ్యం చేస్తున్నాను, బాగా పుణ్యం చేస్తున్నాను అనుకుంటున్నారేమో. పుణ్యం చేస్తే మ్యాక్సిమం మీకు స్వర్గ సుఖాలు వస్తాయి తప్ప మోక్షం మాత్రం రాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. రెండు లేని స్థితి రావాలి. అకౌంట్ క్లీన్గా ఉండాలి బేటా. వన్ టైం సెటిల్మెంట్ క్లోజ్. అయ్యేది ఉన్నా పుణ్యం ఉన్నా నువ్వు మళ్ళీ స్వర్గానికి వెళ్ళి మళ్ళీ జన్మకి రావాలి. పాపం చేసుకుంటే నువ్వు చేసిన పాపం యొక్క పరిణితిని బట్టి నువ్వు నరకలోకంలో మామూలుగా మానవలోకంలో మళ్ళీ వస్తావా, లేక కింద నరకలోకాల్లో, అధోలోకాల్లో, పాతాళలోకాల్లో క్రిమికీటకాదులు, పాములు, జంతువులు ఇదేని కింద జన్మకి వెళ్ళిపోతావు. అందుకని నీకు ఇప్పుడు విచక్షణా జ్ఞానం ఇవ్వబడినటువంటి మానవ జన్మకు వచ్చావు గనక ఇప్పుడు తెలిసి తప్పు చెయ్యకు. ఇది చెప్పేది. వాళ్ళందరూ మరుగుతూనే ఉన్నారు, మనం చేసేవాళ్ళు మనం చేస్తున్నాం. ఎవరు పట్టించుకుంటున్నారండి? ఎవరు పట్టించుకోవట్లే. ఇది ప్రమాదం ఏమిటి అంటే, ఇది చేయకపోతే తర్వాత మనకేమవుతుందో మనకు తెలియదు. అంటే మనందరికీ నమ్మకం ఏంటంటే సత్యాక ఏమవుతుందో మనం చూడొచ్చామా అనే దృష్టిలోకి వెళ్తున్నాం. ఇది తప్పు. నువ్వు ఇక్కడికి కొత్తగా వచ్చావా నాన్న ఈ ప్రపంచానికి? మనం ఈ దృష్టి ఈ ఈ జన్మకి ఎనభై నాలుగు లక్షల జన్మలు అయిన తర్వాత ఇక్కడికి వచ్చాం మానవ జన్మకి. దీని తర్వాత జన్మ లేదు. జన్మ లేనప్పుడు నీవు మూడు రకాలు పాపాలు చేసుకుని కిందకెళ్ళిపోతావా, కొద్దిగా మంచి కొద్దిగా చెడు చేసి మానవ జన్మకుంటావా, మంచి పనులే చేసి స్వర్గానికి వెడతావా, దేనిలోకి వెళ్ళినా నువ్వు మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. నీకెక్కడా పర్మనెంట్గా ఉండే అవకాశం లేదు. ఒక్క యోగ మార్గం తెలుసుకుని జ్ఞానిగా ఉండి నువ్వు అన్ని విధాలా జాగ్రత్తగా ఉంటే మాత్రం నీకు మళ్ళీ జన్మకి రావు. అదే చెప్తున్నాడు ఇక్కడ, దేహపాతం కాగానే భేదం పోయి అతడు నాలో లీనమవుతాడు. అంటే ఒక్కసారి మనం పరమాత్మలో కలిసిపోతే మనకి జనన మరణాలు మళ్ళీ లేవు, మళ్ళీ మనం జన్మించం అక్కడే. అలా మానవ జన్మకు వచ్చిన మనందరి నుంచి ఆశిస్తున్నాడు పరమాత్మ. కానీ మనం అది మాత్రం తప్ప మిగతా అన్నీ చేస్తున్నాం. దాని గురించి మనం ప్రయత్నం చేయట్లేదు. చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు అంతకన్నా లేరు. జరుగుతోంది ఇది. ఏం తండ్రి? Okay, right. అప్పుడు నేను అతడు ఒకటే అవుతాము. ఎందుకంటే ఎప్పుడు నువ్వు పరమాత్మలో కలిసిపోయినప్పుడు ఏమైపోతావు నాన్న? పరమాత్మ అయిపోతావు అంతే. సో అది తర్వాత ఇప్పటి వరకు మనకి జ్ఞానిని గురించి చెప్పాడు కదా ఉద్ధవా, ఇంతవరకు జ్ఞాని గురించి చెప్పాను. ఇక వైరాగ్యవంతుని గురించి చెప్తాను విను. అంటే వైరాగ్యం అంటే విరక్తి. ఏ వస్తువు పట్ల, ఏ మనిషి పట్ల, ఏ ప్రాణి పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానము అవి లేనివాడు వైరాగ్యం.
ఇది ఎప్పుడు వస్తుంది? ముందుగా మన ఇంద్రియాలు అంటే మన కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు. ఇవి బయట ప్రపంచంలో వస్తువులను చూసిన తర్వాత, విషయ వస్తువులు అంటాం వాటిని, ఆ విషయ వస్తువులను చూశాక మనకు ఒక ఆసక్తి కలుగుతుంది, అది పొందాలని ఒక కోరిక జనిస్తుంది. దానికోసం ప్రయత్నం చేయడం మొదలెడతాం. అది ఒక్కొక్కప్పుడు జరగచ్చు, ఒక్కొక్కప్పుడు జరగకపోవచ్చు. జరిగినప్పుడేమో నీ ప్ర ప్రజ్ఞ వలన, నీ గొప్పతనం వలన జరిగిందని అనుకుంటావు నువ్వు మామూలుగా ఎవరైనా సరే. ఏనన్నా నేను కనుక చేసినా నేను వస్తేనే అయిందని, ఓకే. ఒక్కొక్కప్పుడు జరగదు, ఎందుకని మన దానికి మన యోగ్యత లేదు. వెంటనే మనం ఏం చేస్తామంటే పరమాత్మ నాకు అనుగ్రహించలేదని సరిపెట్టుకోము, పక్కనే ఉన్నో బలిపశువుని చేస్తాం. ఆడు మన చెడగొట్టం బట్టి నాకు ఇది రాలేదని, అవునా కదా? సో ఆ విధంగా వాడి మీద మనం ద్వేషం పెంచుకుంటాం. అది కామము, ఇది క్రోధము. ఈ రెండు మన పట్టి పీడించే పెద్ద జాడ్యాలు, పెద్ద జబ్బు, టైఫాయిడ్ ఫీవర్ లాగా. అర్థమైందన్నా? సో ఇవి ఉన్నంతకాలం మనం దీంట్లో లంపటల నుంచి బయటికి రాలేము. సో ఇప్పుడు ఏమిటి చెప్తున్నాడు వైరాగ్యవంతుడు అంటే, వాడు అన్ని పట్ల వైరాగ్యంగా ఉండి ఏది నాకు కావాలని కోరుకోడు వాడు. కాబట్టి నాకు ప్రేమ కోపం ఎక్కడున్నాయి? అవ్వకపోయినా సంతోషం, అయినా సంతోషం, అన్నీ పరమాత్మతోనే అవుతున్నాయి, నాదేం లేదు, నేను నిమిత్త మాత్రుని అనేటువంటి జ్ఞానంలో ఉన్నప్పుడు మనకి ఈ లక్షణాలు వచ్చే అవకాశం లేదు, నా లేదు కదా నాన్న. సో ఈ విధంగా జరిగినప్పుడు మనము పాప పుణ్యముల చక్రం అనే దాంట్లోంచి దూరంగా ఉంటున్నాం. ప్రపంచంలో ఉన్నాం, ఇప్పుడు దీక్ష దీక్ష చేస్తున్నారు మీరు, అన్ని పనులు చేసుకుంటూనే ఉన్నారు, కానీ మీ దృష్టి అక్కడ హనుమంతుడి మీద ఉంది కదా, ఉండాలి న్యాయంగా. సో అప్పుడు ఏమవుతుంది, నువ్వు మామూలుగా అన్నం తింటున్నావు, పడుకుంటున్నావు, అవన్నీ చేస్తున్నావు, శరీర ధర్మాలన్నీ నడుస్తూనే ఉన్నాయి, కానీ నీ మనసు ఎక్కడ లగ్నమైంది? అక్కడుంది. కావాల్సింది ఏమిటి పరమాత్మను పొందాలంటే ఎవడు తన మనసును తీసుకెళ్ళి పరమాత్మ ఎందు ఏ రూపమన్నా సరే, అది ఆంజనేయుడు కావచ్చు, వీరభద్రుడు కావచ్చు, సాయిబాబా కావచ్చు, లేకపోతే శివుడు కావచ్చు, రాముడు కావచ్చు, ఎవరన్నా కానీ ఒక దేవస్వరూపాన్ని, దైవ స్వరూపం మీద నువ్వు లగ్నం చేసినప్పుడు ఆ స్వరూపంలో మనం లీనమైపోవాలి. శారీరక ధర్మాలు నడుస్తూనే ఉంటాయి నాన్న, జ్ఞానికి మనకి ఇద్దరికి కూడా నడుస్తూ ఉంటాయి, జ్ఞాని కూడా ఇవి చేస్తుంటాడు. అందుకని మనకేమిటంటే ఆడు జ్ఞాని అని అందరూ అంటున్నారే, ఇదేంది వీడు మనలాగే తింటున్నాడు పడుకుంటున్నాడు కదా, ఆడు జ్ఞానట్టు అవుతాడు. జ్ఞానం అంటే ఇవన్నీ ఉండవని మన ఉద్దేశం తప్పు. శరీరం ఉన్నంత వరకు శారీరక ధర్మాలు అన్నీ ఉంటాయి, అయినా. సో ఈ విధమైనటువంటి జ్ఞానంతో ఉండాలి. కాబట్టి వైరాగ్యవంతుడు అంటే వేటి పట్ల ప్రలోభం లేనివాడు.
Okay, right. వాని గురించి చెప్తాను విను. జితేంద్రియుడు సంసార విషయ భోగాల వలన దుఃఖమే అని నిశ్చయించుకున్నప్పుడు విరక్తి పొందుతాడు. ఎప్పుడు వస్తుంది వైరాగ్యం, విరక్తి ఎప్పుడు వస్తుంది అంటే సంసార విషయ భోగాల వలన దుఃఖం తప్ప ఇంకోటి లేదు అని ఎవడైతే నిశ్చయించుకుంటున్నాడో వాడికి వై విరక్తి వైరాగ్యం వస్తుందని చెప్తున్నాడు. ఈ జితేంద్రుడు అనే పేరు చెప్తున్నా, ఆంజనేయ స్వామికి ఉన్న పేరులో ఈ జితేంద్రుడు కూడా ఒక పేరు. ఎందుకంటే ఎవరైతే తన ఇంద్రియాలను జయించాడో, జీతన అంటే గెలవటం కదా నాన్న, సో జితేంద్రియుడు అంటే ఇంద్రియాలను జయించినవాడు. అది కాకుండా అణిమాది సిద్ధులని సాధించిన మహానుభావుడు ఆయన, బ్రహ్మచారిగా ఉండి. సో మనం ఇప్పుడు ఆయన ఆదర్శంగా పెట్టుకుంటున్నామంటే అర్థం ఆ విధమైన మనం వెళ్ళాలనేది. సో వైరాగ్యం రావాలి ఇప్పుడు మనకి. వైరాగ్యం వస్తే ఏమవుతుంది? నాకు ఇవాళ ఎవరు భిక్ష పెట్టలేదే అని బాధపడే పరిస్థితి రాకూడదు. కింద పడుకుంటున్నాను కాస్త ఎవడన్నా నాకు ఏసీ వేస్తే బాగుంటుందని అనడానికి అవకాశం. ఎందుకని బేట, మనం కావాలని ఆ దీక్షలోకి వచ్చాం. ఇప్పుడు దానిలో ఉన్న కష్ట సుఖాలు మనం భరించాలి. అప్పుడు కానీ మన శరీరం మనం చెప్పినట్టు వినదు. లేదంటే అది వెళ్ళి రోజూ ఉన్న కంఫర్ట్లో అక్కడ పడుకోమంటుంది మామూలుగా. దాన్ని తోసి రాదని అనగా పక్కకు తోసేసి మనం కష్టం కావాలని తెచ్చుకుని దీనిలో వైరాగ్యం రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అవునా కాదా? అంటే ఎనలైజ్ చేసి ఎందుకు చెప్తున్నానంటే మీ దృష్టి కంప్లీట్గా దాంట్లోకి వెళ్ళిపోవాలి బేట. ఏదో వేసుకున్నామని కాదు, దీనిలో అంతరార్థం తెలుసుకోండి, దానిలో ఒక భాగం అయిపోండి, ఆ విధంగా పరమాత్మకు దగ్గర అయిపోండి. బతికినున్న నాలుగు రోజులు పరమాత్మకు దగ్గరగా ఉందాం మనం, మంచి పనులు చేద్దాం. ఏనా?